హాయ్ అండి, welcome to my channel. ఈరోజు డ్రై ఫ్రూట్స్ లడ్డు చేస్తున్నానండి. బాదం పప్పు, జీడిపప్పు నెయ్యి వేసి వేపుకుందాం. ఏగినాయి కదా, పక్కన పెట్టుకుందాం. చిన్న కప్పు కొబ్బరి కూర లైట్గా ఫ్రై చేద్దామండి. కొబ్బరి కూరను కూడా ఫ్రై అయింది కదా, తీసి పక్కన పెట్టుకుందాం. సోజీ రవ్వ వేసుకుందామండి ఒక కప్పు. షాప్లోనూ ప్యాకెట్ అయితేనే తీసుకోండి, రవ్వ బయట తీసుకోకూడదు, పురుగులు పట్టేసి బాగుంటుందండి. షాప్లో ఇస్తారు, ప్యాకెట్ ఇమ్మంటే ఇస్తారు. నెయ్యి వేస్తానండి, ఎంతైనా వేసుకోవచ్చు నెయ్యి, అది మీ ఇష్టం. నేనైతే ఒక 4 స్పూన్స్ వేసాను. వేగింది కదండి రవ్వ, పక్కన పెట్టుకుందాం. డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ కలుపుకొని మిక్సీ పట్టుకోవాలి. పంచదార అండి, చిన్న కప్ తీసుకున్నాను. స్వీట్ని బట్టి మీ ఇష్టం అది. నెయ్యి వేస్తున్నాను, ఇలాచీ పౌడర్ వేస్తానండి ఒక స్పూను. నెయ్యి వేగింది కదా, రవ్వ లడ్డు చుట్టుకోవడానికి కలుపుకుందాం. పాలు వేయకండి, నిలవ ఉండవు. నెయ్యి వేసుకుంటే ఎన్ని రోజులైనా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఉంటాయి. నెయ్యి వేస్తే సారీ పాలు వేస్తే ఉండవు. నాకు ఎన్ని లడ్డూలు వచ్చినాయి అండి మీకు చూపించే పిండిని. చిన్నపిల్లలకి చేసి పెట్టండి, బాగుంటుంది, బాగా ఇష్టంగా తింటారు. Thank for watching, bye.